అంటే పీజేఆర్ గారు ఓడిపోవడం, రాజశేఖర రెడ్డి గారికి లైన్ క్లియర్ అయింది. 4లో మళ్ళీ పీజేఆర్ గారు కూడా ఆయన కూడా గెలిచినారు ఖైరతాబాద్ నుంచి. సీఎం రాజశేఖర రెడ్డి అయిన తర్వాత ఆయనను మంత్రివర్గంలోకి తీసుకోలేదు. చాలా మేము కూడా ప్రత్యక్షంగా అంటే స్కూల్ డేస్లో చూసినాం అవన్నీ కూడా. సో ఆ టైంలో నాన్నగారు మీతో ఏమైనా మాట్లాడడం పీజేఆర్ గారు?
పీజేఆర్ గారు అదే చెప్తున్నారు కదండి, ఎప్పుడు కూడా పదవుల కోసం ఆశించలేదు. సరే, మన గవర్నమెంట్ పవర్లో ఉండి మంచి సజెషన్స్ ఎప్పుడు కూడా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఆయన నేచర్ అవుతుందండి.
ఓకే.
ప్రతిపక్షం ప్రజాపక్షం, ప్రతిపక్షం మన ఏంటి పాలకపక్షం అని తేడా లేకుండా ఎక్కడున్నా కానీ ప్రజలకి సంక్షేమమే కానీ ప్రజల ఇష్యూస్ అయినప్పుడు ఆయన చెప్పేవారు, ఓపెన్గా చెప్పేవారు, సజెషన్స్ కూడా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ కూడా ఇచ్చేవారు. 2004లో కూడా ఆయన చాలా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇచ్చి ముందుకు వెళ్ళారు. It's not that మంత్రి లేరని ఆయన ఎక్కడ కూడా సైలెంట్గా లేరు. ఆయన వంతు కృషిగా డెఫినెట్గా కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా నడవడానికి సజెషన్ సలహాలు ఇచ్చుకుంటూ ముందుకెళ్ళారు.
చాలా వరకు గవర్నమెంట్ ల్యాండ్లో పేదలకు, గరీబ్ వాళ్ళకి, ఊర్ల నుంచి ముఖ్యంగా మహబూబ్నగర్ నుంచి వచ్చిన వాళ్ళకి చాలా మందికి ఇళ్ళలు, స్థలాలు కేటాయించిండంట.
ఇది ఖైరతాబాద్ నియోజకవర్గం చాలా పెద్దది. ఇక్కడ బతకడానికి నల్గొండ నుంచి ఎక్కడికి పోయినా కానీ మహబూబ్ నగర్ కానీ వరంగల్ కానీ చాలా మంది పనులు వలసలు వచ్చి ఇక్కడ పని చేసుకోవడానికో, లేకపోతే సిటీ సెంటర్ కాబట్టి ఉద్యోగాల కోసమో లేకపోతే గవర్నమెంట్ జాబ్స్ కోసమో ఇక్కడికి వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యి ఇల్లులు కట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎస్పెషల్లీ నీడ లేని వాళ్ళు ఎక్కడైతే గుడిసెలు వేసుకొని మేము ఇక్కడ ఉంటామంటే వాళ్ళకి పట్టాలు ఇవ్వడంతో పాటు వాళ్ళకి ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేసేవాళ్ళు. డ్రైనేజ్ కానీ లైట్ కానీ, వాళ్ళు చదువుకోవడానికి బస్తీలు చాలా ఏర్పాటు చేసి వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి గవర్నమెంట్ స్కూల్సే కానీ అట్లా చాలా వరకు పేద ప్రజలను అందరినీ కూడా ఎక్కడ వాళ్ళు ఉంటానంటే వాళ్ళకి నీడగా ఉండి అండగా ఉండి వాళ్ళు గూడు ఏర్పాటు చేసుకోవడానికి చేసినందుకు ఈ రోజు చూస్తా ఉన్నాం మనము. శేర్లింగంపల్లిలోనే ఇప్పుడు ఖరీదైన స్థలాలలో బస్తీలు, పేద బస్తీలు లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటున్నారంటే అప్పట్లో ఆయన చేసిన కార్యక్రమాలే.
స్థలాలు. ఓకే, శేర్లింగంపల్లి కూడా ఖైరతాబాద్లో ఉండే అప్పుడు
శేర్లింగంపల్లి, కూకట్పల్లి ఇప్పుడు ఏవైతే పెద్ద పెద్ద మాల్స్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయో అప్పుడు అన్ని కూడా హౌసింగ్ బోర్డు కింద స్కీమ్స్లో లోవర్ క్లాస్ కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఎంప్లాయీస్కి కానీ అక్కడ హౌసింగ్ స్కీమ్ కింద కన్స్ట్రక్షన్ చేసిన అలాట్ అయినవే అవన్నీ.
అలాట్ చేస్తాను.
అప్పుడు అందుకని కూకట్పల్లి హౌసింగ్ బోర్డు అని కూడా అక్కడ పేరు పెట్టారు.
అవును
ఆయన హౌసింగ్ మినిస్టర్ అయినప్పుడు చాలా ఇలాంటి కార్యక్రమాలు తీసుకున్నారండి. పేదోళ్ళకి కానీ మధ్యతరగతి వాళ్ళు కూడా నివసించడానికి ఈ బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, ఇప్పుడున్న శేర్లింగంపల్లి, కూకట్పల్లి, ఎందుకంటే రాష్ట్రంలోనే అతి కాస్ట్లీ ప్లేసెస్ ఉండే ఈ ఏరియాస్లో కూడా నివాసం కల్పించాలని కల్పించే దిశలో ఆయన పనిచేశారు.
అవును. ఓకే. సో పీజేఆర్ గారు 2008లో చనిపోయినారు. సో అసలు చనిపోయినప్పుడు ఏం జరిగింది అసలుకి ఆ స్టేజ్ పైనే? కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఆ రోజు
2007 రోజు ఆయన తెలంగాణ ఫార్మేషన్ డే రోజు ఇదయ్యారండి.
ఓకే
ఒక మీటింగ్కి వెళ్తూ వెళ్తూ జిహెచ్ఎంసీ అప్పుడు కొత్తగా ఫామ్ అయింది జిహెచ్ఎంసీ, కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ అటెండ్ అవుతూ స్టేజ్ దగ్గరికి వెళ్ళే తరుణంలో నడుచుకుంటూ నడుచుకుంటూ స్లోగన్స్ ఇస్తూ అక్కడే కొలాప్స్ అయ్యారు నాన్న.
ఓకే
హాస్పిటల్కి తీసుకెళ్లే వరకు కూడా ఇదైపోయారు అనమాట.
ఓకే
సో అది కాంగ్రెస్ పార్టీ మీటింగే ఉండేది.
రైట్. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం అనుకుంటారు.
అవునండి, అవును.
రైట్. ఆ తర్వాత నాకు బాగా గుర్తుంది, పేపర్లో చదివినా నాకు, చంద్రబాబు నాయుడు అప్పుడు ప్రతిపక్ష నేత, ఆయన ఇంటికి వస్తే అమ్మగారు చెప్పినారు, మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ కంటే టీడీపీ గవర్నమెంట్లోనే మాకు బాగుండే అని ఒక వర్డ్ చెప్పింది. ఆ పేపర్లో మేము చదివినాం. అంటే మీరు ఉండొచ్చు ఇంటికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు.
అంటే ఒకటండి, ఆయన ఏ పక్షంలో ఉన్నా ఎమోషనల్ ఏ పక్షంలో ఉన్నా కానీ ఆయన ఎప్పుడు కూడా గలమెత్తి మాట్లాడిన నాయకుడు. ఇప్పుడు కాంగ్రెస్లో కూడా ఆయనని సస్పెండ్ చేసినా కానీ మళ్ళీ సిఎల్పి నాయకుడిని చేసే ఒక అవకాశం ఇచ్చింది.
రైట్.
కాంగ్రెస్ ఐఎన్టీయూసీ లీడర్గా ఎదిగిన వ్యక్తి పీజేఆర్ గారు.
అవును, కార్మిక నాయకుడు,
ఒకసారి ఇంటర్నల్ ఫైట్స్ కంపల్సరీ, ఇది డెమోక్రటిక్
కంట్రీ పార్టీ.
పార్టీ ఎస్పెషల్లీ, ఒక్క నాయకుడు నడిపిస్తే నడిచే పార్టీ కాదు ఇది. ఇప్పటికీ కూడా అందరు కూడా రేవంత్ రెడ్డి గారు ఇంత పవర్ఫుల్ గా నడిపిస్తున్నా కానీ ప్రతి ఒక్క నాయకులు వాళ్ళ వాళ్ళ రిఫ్లెక్షన్ ఉంది కాబట్టి ఇంత బౌండింగ్ తోటి ఇంత స్ట్రాంగ్ గా ముందుకెళ్ళగలుగుతున్నాం. సో డెమోక్రటిక్ గా విదిన్ పార్టీ మేము ఏమన్నా ఫైట్ చేసొచ్చు, ఎంతన్నా చేయొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా నాయకులుగా ఎదగడానికి ఒక అవకాశం, ప్లాట్ఫామ్ ఇచ్చిన పార్టీ అని మా ఫ్యామిలీ నమ్ముతుందండి.
ఓకే. సో పీజేఆర్ గారు చనిపోయిన తర్వాత మీరు నించోవాలనుకున్నారా ఎమ్మెల్యేగా? మీరు కూడా నించోవాలని ఎవరైనా చెప్పినారా? తమ్ముడికి అవకాశం ఇచ్చినారు?
నిల్చోవాలని కాదు, ఎస్పెషల్లీ విష్ణు బై ఎలక్షన్స్ అప్పుడు మేము ప్రతి ఇంటికి డోర్ టు డోర్ తిరిగినాం. ఎందుకంటే అప్పుడు టీడీపీ కానీ ఈ bjp కానీ ప్రధాన ప్రతిపక్షాలు కూడా క్యాండిడేట్ని చెయ్యనని చెప్పిన వాళ్ళు టీఆర్ఎస్ ఒక్కటే క్యాండిడేట్ని పెట్టింది.
చేయలేదు. రైట్.
అది విత్డ్రా చేయమని అడిగినా కానీ
మీరు పోయినారంట కదా, మీరు అమ్మగారు విష్ణు అన్న అందరూ
అంటే మా నుంచి రిప్రజెంటేషన్ వెళ్ళింది, కలవడానికి కూడా వాళ్ళు టైం ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
సో అలాంటప్పుడు ఎలక్షన్ అనివార్యమైనప్పుడు మేమందరం కూడా ఫీల్డ్లో దిగి క్యాంపెయిన్ చేశాము. అప్పుడు బై ఎలక్షన్కి కోసం క్యాంపెయిన్కి వెళ్తుంటే చాలా ఎమోషనల్ సీన్ అండి అది. ఎక్కడికి వెళ్ళినా కానీ మేము ఏడవడం, మాతో పాటు వాళ్ళు ఏడవడం. ఏంటంటే ఒక కుటుంబ సభ్యుడిని కోల్పోయినామన్న ఒక సెంటిమెంట్ ఒకటైతే, అనాథగా మేమందరం మిగిలిపోయామనే ఒక సెంటిమెంట్ చాలా బాగా బాధల్లో మేమందరం కూడా అనిపించింది. అప్పుడు తిరిగినప్పుడు, ప్రజల మధ్యలో తిరిగినప్పుడు వాళ్ళు పీజేఆర్ గారితో ఉన్న అనుబంధం చూస్తుంటే ఒక కుటుంబ సభ్యుల లెక్క మేమెంత బాధపడుతున్నారో మాకన్నా ఎక్కువ వాళ్ళు బాధపడుతుండే. సో అంత కనెక్టివిటీ పెంచుకున్న లీడర్ వాళ్ళకు ఒక బాధ, ఒక ఆవేదన ఉండే. పీజేఆర్ తర్వాత మాకెవరు, ఆ కుటుంబంతో మాకు ఇంత సంబంధం ఉంది, మీరు మాలో ఉండాలా, మమ్మల్ని ముందుకు నడిపియాలా, మా మనుషులై మీరు మాతో ఉండాలని వాళ్ళన్న మాటలు మాకు ఒక రెస్పాన్సిబిలిటీగా అనిపించింది. డెఫినెట్గా ప్రజలు ఎవరినన్నా నాయకుడిని హీరో చేయడం, జీరో చేయడం ప్రజల చేతిలో ఉంది. ఆ ప్రజలు మనకి చేయూతనిచ్చి వాళ్ళు డైరెక్షన్ ఇచ్చి మీరు ముందుకు నడవండి అన్నప్పుడు డెఫినెట్గా మేము అది ఒక పాజిటివ్ సజెషన్గా తీసుకొని ముందుకు వెళ్ళాము. అందుకే ఇప్పటికీ కూడా ఖైరతాబాద్ నియోజకవర్గంలో నాకు చెప్పుకోదగ్గ పదవులు ఏవి లేకపోయినా కానీ ఇంత దూరం నడుస్తుందంటే ఆ ప్రజల ఆశీర్వాదం, ప్రజల సపోర్ట్ తోటి ఆ రోజు మొదలైన ఆ సపోర్ట్ ఇప్పటికీ కూడా అట్లనే ఉంది. ఎందుకంటే పీజేఆర్ గారి గుడ్ will మేము కాపాడుకుంటూ అదే కనెక్టివిటీతో ప్రజల్లోకి వెళ్తున్నాం కాబట్టి ఆ రోజు మేము అనుకున్నాము డెఫినెట్గా పీజేఆర్ గారి వల్ల మాకెంత లాస్ అయిందో ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా అంతే లాస్ అయింది. ఒకరికొకరం తోడుగా ఉండాలనుకున్నాం, అప్పుడు అట్లా అనుకున్నాం, ఇప్పుడు కూడా అదే బాటలో ముందుకు నడుస్తున్నామండి.
పీజేఆర్ గారు అంటే మ్యాన్ ఆఫ్ సింప్లిసిటీ. ఆయన చనిపోయినప్పుడు చూసాం చాలా జనాలు వచ్చినారు. అంటే బహుశా ముఖ్యమంత్రి చనిపోతే కూడా అంత రారేమో అనిపించింది సిటీ వైడ్గా ఉన్న జనాలు మొత్తం కూడా.
పీజేఆర్ గారుకి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ అప్పటి నుంచి ఉండండి. ఎందుకంటే ఆయన ఒక కార్మిక నేతగా కింది నుంచి ఎదిగిన దాదాపు 150 యూనియన్స్ ఉండే. నాన్నకి మన వైజాగ్ విఎస్టి ప్లాంట్ నుంచి జహీరాబాద్ మహేంద్ర వరకు
సంఘాలు
అన్ని యూనియన్స్ లో ఆయన నిలబడుతుండే. సో ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ ముందు ఆయన ఉన్నప్పటి నుంచి కూడా చాలా ఎక్కువ ఉండే, నాకు బాగా గుర్తుంది. కానీ ఆయన ఎప్పుడు దాన్ని మిస్యూజ్ చేయలేదు. నాకు బాగా గుర్తుంది, ఆయన కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినప్పుడు ఆయన కార్యకర్తల నాయకులు కానీ
ఏ ఇయర్ లో సస్పెండ్ చేసినారు?
ఇయర్ నాకు గుర్తులేదు కానీ ఆ రోజు బాగా గుర్తుంది. అంటే మా అందరికీ కూడా ఒక షాక్ లాంటి వార్త అది. సస్పెండ్ అయినారు.
సిఎల్పి లీడర్ అవ్వక 10 years, 5 years ముందా?
లేదండి, దానికన్నా ముందే రాజశేఖర రెడ్డి గారు కూడా లేరు అనుకుంటా అప్పుడు.
5-10 years ముందు
ఎంఎస్ సత్యనారాయణ గారు పిసిసి ప్రెసిడెంట్ ఉండే సపోజ్.
ఓకే.
అయితే అప్పుడు సస్పెండ్ చేస్తే అందరు కూడా ధర్నాలు చేస్తామని అవి చేస్తామంటే పీజేఆర్ గారు వాళ్ళని అందరినీ కంట్రోల్ చేసి మనం ప్రజలకు ఎప్పుడు ఇబ్బంది పెట్టొద్దు, సరే విదిన్ పార్టీ ఇది, పార్టీలో మనం డిస్కస్ చేసుకోవాలా, పార్టీలో మనం ఒక రిజల్ట్ తెచ్చుకోవాలని మళ్ళీ సస్పెన్షన్ చేసిన ఆయనని మళ్ళీ సెంట్రల్ నుంచే సస్పెన్షన్ ఎత్తేస్తూ కాంగ్రెస్ అధిష్టానం ముందుకు ఒక అవకాశం ఇచ్చిండ్రు, ముందుకెళ్లారు. అప్పుడు తర్వాత కంటెస్ట్ చేశారు, తర్వాత సిఎల్పి లీడర్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయండి, విదిన్ డెమోక్రసీలో అంత కొట్లాడినా కానీ at the end of the day అధిష్టానం అనేది ఒకటి ఉంటుంది, అందరినీ కూడా ప్రొటెక్ట్ చేసుకొని ముందుకు తీసుకొని వెళ్తుందని మేము నమ్ముతా ఉన్నాం. ఆ ఛాన్సెస్ మా ఫాదర్కి కానీ మా కుటుంబానికి కానీ మాకు కనిపించింది. కాంగ్రెస్ పార్టీ మా కుటుంబానే కాదు, ఎన్నో కుటుంబాలను కూడా కాంగ్రెస్ కుటుంబాలను మేము అనుకుంటాం, వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొని వెళ్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.